Hi friends, welcome to Mallapur videos. మన యూట్యూబర్ వ్యూవర్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్. ఆల్రెడీ మీరు తమ్మునేలు చూసింటారు, అర్థమైపోయి ఉంటుంది ఏందనేది. మేము రివ్యూ చేద్దాం, దాన్ని unboxing చేద్దామని టైం అంతా వేస్ట్ చేసే వీడియో చేయము, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేద్దాం. మా ఏడు సంవత్సరాల కల్లా ఒకటి కెమెరా తీసుకోవాలనుకున్నాం. ఎప్పటి నుంచి అనుకుంటే ఇప్పుడు తీసుకున్నాం. మీకు ఇక్కడ కనిపిస్తున్నది మా కెమెరాకి హెల్ప్ చేసింది వీళ్ళే. వీళ్ళతో పాటు నేను అందరం కలిసి కెమెరా తీసుకున్నాం అన్నట్టు. వీళ్ళు ఆల్రెడీ మన టీం మెంబర్సే, అంటే మన యూట్యూబ్లో పనిచేసే వాళ్ళే. అదేంటంటే మనం కొత్తగా కెమెరా తీసుకున్నాం. ఈ కెమెరా తీసుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం ఏడు సంవత్సరాల నుంచి ఫస్ట్ టైం కెమెరా కొన్నాం. మీ కెమెరా గురించి చూపిస్తా. ఆల్రెడీ వీడియో శాంపిల్స్, ఫోటో శాంపిల్స్ చూసిండు కదా. మా సెవెన్ ఇయర్స్ కల ఈరోజు నెరవేరింది. అంటే ఇది వచ్చేసి ఆల్రెడీ వారం పది రోజులు అవుతుంది. దీని గురించి మాన్యువల్గా మేము తెలుసుకొని మంచిగా ఉందా లేదా చూసుకొని రిటర్న్ చేద్దాం అనుకున్నాం, బాగాలేకుంటే. కాకపోతే మాకు ఇది నచ్చింది. ఫోర్ కే కెమెరా ఇది. మనకి ఇప్పటి నుంచి షార్ట్ ఫిల్మ్ తీస్తే ఈ కెమెరాతో తీస్తాం. మంచి మంచి కంటెంట్ తోటి షార్ట్ ఫిల్మ్ తీయాలనుకుంటున్నాం. మీకు షార్ట్ ఫిల్మ్ కావాలన్నా లేకుంటే షార్ట్ వీడియోసే కావాలన్నా కామెంట్ చేయండి వీడియో చూసిన తర్వాత. ఇది వచ్చేసి లో బడ్జెట్ కెమెరా. మనకు పెద్ద బడ్జెట్ లేదు కాబట్టి ఆల్రెడీ సెవెన్ ఇయర్స్ అయింది.
ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్కి ఏమి మనీ కూడా ఏమి రావట్లేదు. కాకపోతే తీసుకోవాలి, మంచి మంచి కంటెంట్ ఇవ్వాలి, మన యూట్యూబర్స్కి ఒక కొత్తదనాన్ని మనం పరిచయం చేయాలని చెప్పేసి కెమెరా తీసుకున్నాం. ఫ్రెండ్స్, మాకు మీ సపోర్ట్ కావాలంటే మాకు బడ్జెట్ పరంగానో హెల్ప్ చేసిన పని ఏం లేదు. మా బడ్జెట్ మేము సర్చ్ చేసుకుంటాం, అంటే చూసుకుంటాం. మాకు ఆల్రెడీ బడ్జెట్ పరంగా ఇబ్బంది అవుతుంది, కాకపోతే అది సెట్ చేసుకొని మేము వీడియోలు చేసుకుంటాం. కాకపోతే మీ సపోర్ట్ ఏం కావాలంటే మాకు ఓన్లీ మా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని షేర్ చేసి లైక్ చేసి పది మందికి మా వీడియోని పంపించి మీరు మాకు వీడియో వీడియో ఏ విధంగా ఉంది, ఎట్లుంది, మంచిగా ఉందా లేదా, ఎట్లాంటి కంటెంట్ చేస్తే మీకు నచ్చుతుంది అని చెప్పేసి కామెంట్ చేయండి. ఇదే మీ సపోర్ట్ మాకు కావాల్సింది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నాకేమో మంచి మంచి కంటెంట్ ఉన్న షార్ట్ ఫిలిం తీయాలనిపిస్తుంటుంది, కానీ కొందరు కామెడీ కామెడీ వీడియోలు, షార్ట్ వీడియోలు, ఫన్నీ వీడియోలు నచ్చుతాయి. మనకి ఎట్లా అంటే మనసుకు షార్ట్ వీడియోలు, కామెడీ వీడియోలు తీస్తే మనసుకు నాకైతే తృప్తి లేదు. కాకపోతే మీకు ఎంటర్టైన్మెంట్ ఉండొచ్చు, కానీ నా మనసుకైతే పెద్ద పెద్ద షార్ట్ ఫిలిం తీసి ఒక కంటెంట్ ఉన్నది, ఒక విజువల్ వండర్ లాగా తీర్చిదిద్దే షార్ట్ ఫిలిం తీస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. అట్లాంటివి తీద్దాం అనుకుంటున్నా. దానికి మీ సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ కావాలి. ఎందుకంటే మా వీడియోలను చూసి లైక్ చేసి షేర్ చేస్తేనే మాకు కొద్దిగా వీడియో అనలైజ్ అయ్యి మంచి గ్రోత్ వస్తుంది. దాని తర్వాత యూట్యూబ్ ఛానల్ కూడా ముందుకు వెళ్తుంటుంది. కాబట్టి మీ సపోర్ట్ ఆల్వేస్ ఎనీ టైం మాకు ఉండాలి. కాబట్టి మీ సపోర్ట్ కావాలని కెమెరా కూడా తెచ్చుకున్నాం, ఎందుకంటే వీడియో క్వాలిటీ మంచిగా ఉండాలని చెప్పేసి. ఇప్పటి నుంచి మంచి మంచి కంటెంట్ ఉన్న షార్ట్ ఫిలిం చేస్తుంటాం, షార్ట్ వీడియోలు కూడా కంటిన్యూస్గా చేస్తుంటాం. కాకపోతే మీ సపోర్ట్ మాకు ఉండాలి. Thank you friends. జై హింద్, జై భారత్.